TV4 telugu news కి స్వాగతం. ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినందున దీన్ని వ్యతిరేకిస్తూ మాల మహానాడు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో అంబేద్కర్ సర్కిల్ వద్ద మాల మహానాడు రాష్ట్ర కోఆర్డినేటర్ బ్యాగ్గరి వెంకటస్వామి మాట్లాడుతూ ఈ తీర్పు రాజ్యాంగ విరుద్ధమని, 341 ఆర్టికల్ తొంగలో తొక్కడమని, దీన్ని సవాల్ చేస్తూ 9 మంది జడ్జీలు బెంచ్కి తీసుకువెళ్లడం జరుగుతుందని, అలాగే అసెంబ్లీలో ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అత్యుత్సాహంగా ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఇప్పటి నుండి ఉద్యోగ అవకాశాలు ఇస్తామనడం విడ్డూరమని, మాలలు కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించినందుకు వ్యతిరేకంగా మాట్లాడడం శోచనీయమని ఖండిస్తున్నామని వ్యాఖ్యలను ఆగస్టు 8, 9 తేదీల్లో జంతర్ మంతర్ వద్ద హలో మాల చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఉంటుందని, ఇందులో పెద్ద ఎత్తున మాలలు పాల్గొనవలసిందిగా కోరడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ పెద్ద ఎత్తున ఉద్యమాన్ని నిర్మించి మాలల సత్తా ఏందో చూపిస్తామని తెలియజేయడం జరిగింది. కంచమి లక్ష్మణ్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ మాట్లాడుతూ పార్లమెంట్ లో మాల ఎంపీలు ద్వారా చట్టసభలను స్తంభింపచేస్తామని ఆయన రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను హెచ్చరించడం జరిగింది. ఇంకా ఈ కార్యక్రమంలో మాల మహానాడు కార్యవర్గ అధ్యక్షుడు బాలరాజు, గండీటి చిన్న, మహేందర్, లక్ష్మణ్, యాదయ్య, రాములు, కేశవులు, నరసింహయ్య పాల్గొన్నారు.
జాతీయ మాల మహానాడు స్టేట్ కోఆర్డినేటర్. ఈరోజు దేశవ్యాప్తంగా దళితులంతా కూడా బాధపడేటటువంటి తీర్పు ఈరోజు సుప్రీంకోర్టు ఇవ్వడం చాలా బాధాకరం. ఎందుకంటే దళితులందరూ కూడా కలిసి ఉండాలని చెప్పి ఆనాడు అంబేద్కర్ గారు ఏదైతే కోరుకున్నాడో రాజ్యాంగంలో కూడా ఎక్కడ కూడా వర్గీకరణ చేయాలి, దళితులను విభజించాలి, పాలించాలనేది ఎక్కడ కూడా లేకుండా అందరు కలిసి కట్టుగా ఉండాలని చెప్పి ఏదైతే రాజ్యాంగంలో పొందుపరిచిందో ఆ రాజ్యాంగానికి తూట్లు పొడిచి ఈరోజు కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, ముఖ్యంగా నరేంద్ర మోడీ దళితులనందరినీ కూడా రాజకీయంగా వాడుకునేందుకు వాళ్ళని ఒక్కొక్కరిగా కులాలుగా మతాలుగా విడదీసి రాజకీయాలు చేయడానికి ఈరోజు దళితుల మధ్య చిచ్చు పెట్టే వర్గీకరణ అంశాన్ని తీసుకొచ్చి పార్లమెంటులో బిల్లు పెడితే ఖచ్చితంగా పాస్ కాదు, అమలు కాదని చెప్పి కేంద్ర ప్రభుత్వం యొక్క కుట్రలను బయటపెట్టే విధంగా ఈరోజు సుప్రీంకోర్టు తీర్పు మనకు అందరికి కళ్ళకు కనిపిస్తూ ఉంది. సుప్రీంకోర్టు ఇచ్చిన ఈరోజు తీర్పు మళ్ళొకసారి పునఃసమీక్ష చేసుకోవాలని జాతీయ మాల మహానాడుగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఎందుకంటే దళితులందరూ కలిసి ఉంటే రాజ్యాధికారం ఎక్కడ ఈ అణగారిన వర్గాల చేతికి వస్తుందో అని రాజకీయ పార్టీలు కుట్ర చేసి ఈరోజు దళితులను ఒక్కొక్కరుగా విభజించి ఈరోజు ఓటు బ్యాంక్గా చూస్తున్నాయి. కాబట్టి ఈ కుట్రలను మనం అందరం కూడా తిప్పికొట్టాలని చెప్పి ప్రతి ఒక్క దళిత నాయకుడు కూడా బయటకు వచ్చి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం చేస్తున్న కుట్రలను భగ్నం చేసి రాజ్యాంగ హక్కులను, మన హక్కులను మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రోడ్డుపైకి వచ్చి మన నిరసనని కేంద్ర ప్రభుత్వానికి తెలిసే విధంగా పోరాటం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
భారతదేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టులో ఏబీసీ వర్గీకరణను తీర్పు అనుకూలంగా ఇవ్వడం, వర్గీకరణ చేసేందుకు రాష్ట్రాలకు అధికారం ఇస్తూ ఇచ్చినటువంటి తీర్పు యావత్తు దళిత జాతికి తీవ్ర నిరాశను కలిగించింది, బాధాకరం. ఈ తీర్పులో ప్రధానంగా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం యొక్క కుట్ర దాగి ఉంది. ఎందుకంటే పార్లమెంటులో చట్ట సవరణ ద్వారా జరగాల్సినటువంటి వర్గీకరణ పార్లమెంటులో బిల్లు ఆమోదించకుండా, పార్లమెంటులో బిల్లు పెడితే ఫెయిల్ అవుతున్నటువంటి ఉద్దేశంతో ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం సుప్రీంకోర్టు ద్వారా దీన్ని కొట్టేయడము, ఈ వర్గీకరణకు అనుకూలంగా తీర్పు ఇవ్వడం అనేది ఇవాళ యావత్తు దళిత జాతులంతా వ్యతిరేకిస్తూ ఉన్నారు. తీర్పు బాధాకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా భారతదేశం ఉన్నటువంటి రాజ్యాంగంలో ఏదైనా సవరణ జరగాలంటే ముసాయిదా తీర్మానం జరగాలి. ముసాయిదా తీర్మానం అంటే పార్లమెంట్లో బిల్లు పాస్ అవ్వాలి. మరి పార్లమెంటులో బిల్లు పాస్ కాకుండా ఇవాళ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగాన్ని ఉల్లంఘించినట్లుగా మేము భావిస్తూ ఉన్నాము. ఆర్టికల్ 341 వ్యతిరేకించినట్టుగా ఈరోజు ఉంది. కాబట్టి సుప్రీంకోర్టు నిర్ణయం అనేది మళ్ళా పునరాలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాము. ముఖ్యంగా విద్యా ఉద్యోగ రంగాల్లో సమానత్వాన్ని కోల్పోయే విధంగా ఇవాళ తీర్పు ఉన్నది. బహుజనులంతా సమానత్వాన్ని కోల్పోతున్నారు, ఐక్యతను కోల్పోతున్నారు. ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా, కులగణన లేకుండా ఇవాళ ఎస్సీ వర్గీకరణను తీర్పు ఇవ్వడం అనేది చాలా బాధాకరము, దురదృష్టకరము. మేమంతా దీన్ని నిస్సహాయత వ్యక్తం చేస్తున్నాము, ఆవేదన వ్యక్తిస్తున్నాము. కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఈ దొడ్డిదారిన ఈ వర్గీకరణ తీర్పును తీసుకురావడం అనేది దురదృష్టకరం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, యావత్తు దేశంలో ఉన్నటువంటి, రాష్ట్రంలో ఉన్నటువంటి మాలలందరూ కూడా ఇవాళ దీన్ని క్రిమిలేయర్ పద్ధతిని దీన్ని వ్యతిరేకిస్తున్నాము, వర్గీకరణను వ్యతిరేకిస్తున్నాము. ఇది రాజకీయ పార్టీలు స్వార్థం కొరకు వర్గీకరణ చేసినటువంటి అంశాన్ని ఇవాళ సుప్రీంకోర్టు కూడా ఈ విధంగా తీర్పు ఇవ్వమనేది నిజంగానే బాధాకరము. ఇది రాజకీయ పార్టీ యొక్క కక్ష అని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తాం.
నేడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు ఈరోజు అల్పసంఖ్యాకులైనటువంటి దళిత కులాలలో ముమ్మాటికి వారికి అన్యాయం జరుగుతుందని భావిస్తూ ఈరోజు మాలమహానాడు తరఫున మేము నిరసన కార్యక్రమము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ ఏదైనా జాతీయ సమస్య ఏర్పడ్డప్పుడు ఆ సమస్య రాజ్యాంగ సాంప్రదాయాల ప్రకారం జరగాలి. రాజ్యాంగ సాంప్రదాయ ప్రకారం అనగా ఈరోజు రాజ్యాంగంలోని పార్లమెంట్లో ఉభయ సభల ద్వారా ఒక చట్టాన్ని ప్రతిపాదన తీసుకొచ్చి 1950 ఆర్టికల్ 341 ముసాయిదా ప్రకారం రాష్ట్రపతి చేతుగుండా ఈ బిల్లు పాస్ కావాలి. కానీ దానికి విరుద్ధంగా ఈరోజు ఈ మనువాద ప్రభుత్వమైనటువంటి బీజేపీ పార్టీ దొడ్డిదారిన సుప్రీంకోర్టు ద్వారా ఈ యొక్క తీర్పును ఇవ్వడము చాలా సిగ్గుపడే విషయం. ముఖ్యంగా ఇందుట్లో సంతోషపడుతున్నారేమో నా సోదరులు, కానీ ఇందుట్లో ఒక క్రిమిలేయర్ పద్ధతి అనేది కూడా పెట్టి మీ యొక్క ఆర్థిక విధానాలని ఎత్తి చూపుతూ మీకు రిజర్వేషన్ రాకుండా పరోక్షంగా క్రిమిలేయర్ పద్ధతిని కూడా సుప్రీంకోర్టు పెట్టింది. అది మీరు గమనించలేకపోతున్నారు. అదే మాదిరిగా ఆర్టికల్ 14 సమానత్వానికి విరుద్ధంగా మెజార్టీ కులాలైనటువంటి ఎస్సీ కులాలలో వాళ్ళని పైకెత్తుకోవడము, ఓటు బ్యాంకు ద్వారా వాళ్ళని లబ్ధిపరచుకోవడానికి ఆర్టికల్ 14 ప్రకారంగా సమానత్వానికి విరుద్ధంగా ఈ విధంగా సుప్రీంకోర్టు డైరెక్షన్ చేయడము చాలా విరుద్ధం. ముఖ్యంగా ఈ యొక్క తీర్పుకు ఆ రోజు రామచంద్రరాజు కమిషన్ యొక్క తీర్పే కానీ, ఉషా మెహ్రా తీర్పే కానీ ఆ రోజు సుప్రీంకోర్టు కొట్టేయడానికి కారణము మీరు ఒకసారి పునరు ఆలోచన చేసుకొని మరొకసారి పరిశీలన చేయాలని కోరుతున్నాం. ముఖ్యంగా దీనిపైన రాబోయే కాలంలో మేము కాంటాక్ట్ చేస్తాము, డిబేట్ చేస్తాము. తప్పకుండా ఈ యొక్క తీర్పుని మేము సవాల్ చేస్తామని మేము మాలమహానాడు తరఫున మేము హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జై భీమ్.